జనసేన అంటే కుర్రోళ్ళ పార్టీ, ఇది చిన్నపిల్లల పార్టీ, పెద్దోళ్ళు దీన్ని పట్టించుకో.
నేను ఏం మాట్లాడుతున్నాను మీతోనే?
అదేనా?
నేను ఏ రకంగా మాట్లాడుతున్నా చెప్పండి మీరు.
అదేలేండి.
చిత్తు చిత్తుగా ఓడేది వంగ గీత గారండి. ఇక్కడ గీతలు కూడా చెరిపేస్తారండి. పిఠాపురం ప్రజలు ఏంటంటే గీతలు చెరిగిపోతాయండి ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారిని 1,65,000 ఓట్లు మెజారిటీతో గెలాల.
వాళ్ళు అవ్వలేండి, శాసకుమారి ఎవరండి అర్థం కాదు నాకు. మేమందరం కలిపితే శాసకుమారి అయ్యాలా, నువ్వే అవతల అవతల పోవాలంటే పోతుంది, అది పెద్ద విషయం కాదు అది.
మాకు పవన్ కళ్యాణ్ గారి మాట వేదం, ఆయన మాట మాకు శిరోధార్యం.
ఏ అధికార పార్టీ అయినా అవునండి, వైసీపీ అవునండి, ఏ పార్టీ అవునండి, కంపల్సరిగా.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు నచ్చింది ఏంటండి?
కొన్ని 3-4 ఉన్నాయి చెప్పచ్చు.
చెప్పండి.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు విషయంలో
చెప్పండి, చెప్పండి, పర్లేదు. ఓకే. మీరు ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు దానివల్ల?
ఇంకా అలాగే చేయాలి కదా మరి, తప్పదు.
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, దీనికి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా నియోజకవర్గం ఎంతో అంటే ఏదో లైక్ చాలా పుణ్యం చేసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురం నియోజకవర్గం అయితే అంటే చాలా అంటే చాలా హ్యాపీనెస్. మొత్తం అందరూ యూత్ అందరూ కూడా, యూతే కాదు చిన్న వాళ్ళు కానించి పెద్దవాళ్ళు కానించి మొత్తం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టుకున్నారు. మొత్తం ఫస్ట్ విన్ ఇంకా 100% ఒక మోర్ దెన్ 1 lakh మెజార్టీతో గెలుస్తారు పక్క.
అంటే ప్రతిపక్ష వేరే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు, ఆల్రెడీ 2 చోట్ల ఓడిపోయారు, ఇక్కడ మళ్ళీ గెలరు, మేము గెలవనీయమని వాళ్ళు సవాళ్ళు అవి చేస్తున్నారు. దీనికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఏది చెప్పుకున్నా కూడా అసలు ఈవెన్ వాళ్ళు ఓటుకి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఇక్కడ అంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం ఎవరి తరం కాదు.
ఓకే, వాళ్ళు ఓటికి 1,00,000 రూపాయలు ఇస్తే తీసుకుంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్
తీసుకుని మళ్ళీ
తీసుకున్నా కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి తప్ప వేరే వాళ్ళకి ఎవరు ఓటేయరు. ఫస్ట్ మీరు హిస్టరీ చూసినా కూడా లాస్ట్ నుంచి కూడా ఇక్కడ మెగా ఫ్యామిలీకి ఎప్పుడు కూడా ఇది కట్టుబడి ఉండే నియోజకవర్గం ఇది పిఠాపురం నియోజకవర్గం. ఫస్ట్ ఆఫ్ ఆల్
మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
మెజారిటీ 1 lakh plus.
అంటే వంగ గీత గారు ఇక్కడ లోకల్ నాయకురాలు, ఆవిడకి చాలా చాలా పట్టుంది, వాళ్ళకి ఎక్కువ ఓట్లు వెళ్ళే ఛాన్స్ ఉంది, దానికోసం వంగ గీతను తీసుకున్నారని కూడా చెప్తున్నారు.
ఈ లేదు ఎర్లియర్ ఆమె ఎంపీ క్యాండిడేట్, ఇక్కడ లేరు, లోకల్గా ఏమీ లేరు, పెండెం దొరబాబు గారు ఉన్నారు.
దానికి
ఇప్పుడు ఆమె బయట నుంచి వచ్చి మళ్ళీ ఏదో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని ఆమె చేయడం తప్ప కానీ తప్పిస్తే అంటే జస్ట్ ఫర్ ఏదో వైసీపీ నుంచి ఒక క్యాండిడేట్ పెట్టినట్టు తప్ప కానీ మరో అయితే ఏం లేదు.
ఓకే ఓకే.
పక్క అయితే 100% మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఫస్ట్ విన్ అవుతుంది పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం నుంచి
మొత్తానికి పిఠాపురం ప్రజలు అయితే పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఈసారి గెలిపించుకోవాలనే కంప్లీట్గా ఉన్నారు.
100% 100% 100% అందులో తిరగలేదు.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు సార్, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక పిఠాపురం నియోజకవర్గ మెంబర్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే అండి, నా పేరు లోకేల్ వీరబాబు, జిల్లా కాపు కాపు సంక్షేమ శాఖ జిల్లా కార్యదర్శి అండి, కాకినాడ జిల్లా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ.
అంటే ఇప్పుడు మీరు కాపు సంక్షేమ సంథింగ్ ఏదో చెప్తున్నారు. సో ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం గారు కాపు నాయకుడు అని, అసలు కాపులకి పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం గారు ఏమో పవన్ కళ్యాణ్కి ఓటు వేయొద్దని వైసీపీలో జాయిన్ అయిపోయారు. దీన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు? కాపులంతా పవన్ కళ్యాణ్ వైపు లేరా?
కాపులంతా పవన్ కళ్యాణ్ వైపు ఉన్నందుకే 1,10,000 మెజార్టీ.
ఓకే
ముద్రగడ పద్మనాభం గారితో మాకు పని లేదు. గతంలో ముద్రగడ పద్మనాభం గారిని హైలైట్ చేసింది మేమే.
ఓకే.
ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా అతను ప్యాకేజీకి వెళ్ళాడో దేనికి వెళ్ళాడో అన్నది మాకు తెలియదు. అతన్ని విమర్శించాం మేము. మా లక్ష్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ని మామూలుగా ఇక్కడ గెలిపించుకోవడం, ముఖ్యమంత్రి చేసే వ్యూహాలన్నీ మాకు ఉన్నాయి.
అంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా సార్, అంటే పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనే పిఠాపురం నియోజకవర్గంలో గెలవనీయం, ఇది మా ఎజెండాలో భాగం అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈసారి గెలవదని కూడా చెప్తున్నారు. దానికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
వైఎస్ఆర్సీపీ డిపాజిట్లు కోల్పోతుంది ఇక్కడ. మా జగన్మోహన్ రెడ్డి అనే ఆయనకి 40 నుంచి 35 సీట్లు వస్తాయి, ఘోరంగా ఓడిపోద్ది.
పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కదా, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు పిఠాపురం నియోజకవర్గం?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 2 చోట్ల ఓడిపోయారు, మళ్ళీ ఇక్కడ
అది ఆ టైము, అది ఆ టైము,
ఆల్రెడీ వంగ గీత గారు కూడా చెప్పారు, నా ముందు పవన్ కళ్యాణ్ ఎందుకు పనికిరాడు, నేనే గెలుస్తానని కామెంట్ చేస్తున్నారు. మీద
అది ఓట్లు అయిపోయిన తర్వాత తెలుస్తుంది. అది
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు నచ్చింది ఏంటండి?
కొన్ని 3-4 ఉన్నాయి చెప్పచ్చు.
చెప్పండి.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు, 2 కరెంటు బిల్లులు, 3 మిగతా ఇలా వర్క్ విషయం కానీ ఇది కానీ, అది ఆ 3 విషయాలు.
చెప్పండి చెప్పండి పర్లేదు. ఓకే అండి, చెప్పండి. ఓకే, మీరు ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు దానివల్ల?
ఇంకా అలాగే చేయాలి కదా మరి, తప్పదు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలుస్తారనుకుంటున్నారా మీరు?
బంపర్ మెజారిటీ నెగ్గడం పక్క, మెజారిటీ బంపర్ మెజారిటీ.
అంటే ఇప్పుడు చెప్తున్నారు సార్ వైసీపీ వాళ్ళు అసలు పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలరు, మేము చాలా ప్రయోగాలు చేస్తున్నాం, చాలా మంది వేరే కడప నుంచి కూడా తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు.
కడప ఎక్కడి నుంచి తీసుకొచ్చినా ఏం బాగున్నది. కడప ఓట్లేస్తారు ఎక్కడైనా ఏరు కదా. మా మొత్తం మా ఫ్రెండ్స్ కానీ మా సర్కిల్ కానీ మొత్తం మినిమం 70-80 వేలు మెజారిటీ కన్ఫర్మ్ అనమాట దాంట్లో.
పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కదా, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అద్భుతంగా ఉంటుందండి, మామూలుగా కాదు.
అంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు, వాళ్ళు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు గెలరు, గెలవనీయం అని చెప్తున్నారు సార్. దానికి
వైసీపీ వాళ్ళు ఇందులోకి వచ్చారు, ఇప్పుడు
పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ అందరూ వస్తారండి.
అందరూ వచ్చారు.
అంటే అంటే వంగ గీత గారు చెప్తున్నారు
వారు వన్ సైడ్. ఇంకా ఏంటి వంగ గీత గారు చేసాం, చాలా మర్యాదగా చేసాం, ఆవిడకి చేసాం. కానీ పవన్ కళ్యాణ్ని కాకినాడలో తిట్టినప్పుడు ఆవిడ స్పందించలేదు, అర్థమైందా?
ఓకే అండి, ఓకే.
ఎవరెవరో మాట్లాడారు అవన్నీ. ఏంటండి పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు ఆవిడ ఏం మాట్లాడలేదు. ఓట్లు వేయండి అని మేము కార్యాలయానికి వెళ్ళి అన్నీ చేసినప్పుడు ఇంట్లో కూడా ఉండి లేదనిపించుకుంది ఆవిడ. పిఏ మాట్లాడారు వెళ్ళి, పవన్ కళ్యాణ్ తిట్టాం మేము వెళ్ళాం.
అంటే ఇప్పుడు వంగ గీత గారు చాలా మంచి ఆవిడ అని బయట టాక్ ఉందా అన్నారు.
చాలా చాలా మంచివాళ్ళు, డబ్బులు వస్తే అలాంటి మంచివాళ్ళే.
ఓకే ఓకే అండి.
ఏంటి డబ్బు కదా, డబ్బు లేకుండా వస్తున్నారు పవన్ కళ్యాణ్. ఏంటి ఇప్పుడు ఎవరైనా అడగండి, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఆ సొంత రూపాయలు వచ్చారు.
తర్వాత ఇంకో విషయం, ముద్రగడ పద్మనాభం గారు Pithapuram
ఓకే, thank you. Mudra 14 వస్తే ఇంకా ఎక్కువ పడతాయి ఓట్లు ఎక్కువ.
ముద్రగడ పద్మనాభం గారు ఏం చెప్తారంటే పవన్ కళ్యాణ్ ఏమని చెప్తారండి?
పవన్ కళ్యాణ్కి ఏమా
అలా ఏమని అలా అలా ఉంటుంది అక్కడ.
అంటే ఆయన వైసీపీలో జాయిన్ అయిపోయారు కదా.
వైసీపీ పోలండి, ఏముంది డబ్బు గురించి మీకు అర్థమవుతలేదు, మీకు తెలుసు కదా, మీకు అర్థమవుతలేదు సరిగాని.
ఓకే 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 అండి.
వాళ్ళందరూ డబ్బు గురించి ఏం కాదు.
పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు సార్ ఇక్కడ?
1,50,000 వస్తుంది.
1,50,000 వస్తుందండి. ఓకే
ఏమనుకోలేదు. మీరు ఎవరన్నా అడగండి సార్, ఏం కాదు, ఎవరన్నా మా బాబాయ్ని అడగండి.
ఓ మీరు చెప్పండి సార్, మీరేమంటారు?
అబ్బాయి పవన్ కళ్యాణ్ గురించి 10 సంవత్సరాలు బట్టి నేను పాటలు పడుతున్నాను. అయ్యో 30 లక్షలు ఎట్టి ఇల్లు కొని ఇప్పుడు కార్యాలయం పెడుతున్నాను పవన్ కళ్యాణ్ గురించి. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు అవుతారు. 1,65,000 ఓట్లు మెజారిటీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. వంగ గీత అంటర్పాప అయిపోద్ది, ఏమీ లేదు ఆవిడకి.
Thank you అండి.
ఏంటి ఆవిడకి అవకాశం ఇచ్చాం, అనిపించారు రాజకీయ నాయకులు అందరూ అనిపించారు. ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ గురించి పిఠాపురం నియోజకవర్గంలో నేను నా సొంత బండి మీద పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి, జనసేనకు ఓటేయండి, గ్లాస్ గుర్తుకే ఓటేయండి. పవన్ కళ్యాణ్ గారిని 1,65,000 ఓట్లు మెజారిటీతో గెలాల.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం తాడిపత్రి గ్రామం అండి. ఏప్రిల్లో ఈ జనసేన పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభకే మేము కంపల్సరీగా వస్తున్నామండి. కానీ పవన్ కళ్యాణ్ గారు బంపర్ మెజార్టీతో 80,000 దాటి లక్ష మెజార్టీతో నెగ్గించుకున్న గ్యారంటీ మాదండి. కంపల్సరిగా ఏ అధికార పార్టీ అయినా అవునండి, వైసీపీ అవునండి, ఏ పార్టీ అవునండి, కంపల్సరిగా 1,00,000 మెజార్టీతో నెగ్గించే గ్యారంటీ మాదండి. మాది కంపల్సరిగా జనసేన కార్యకర్తలు మేము, మా అంతా కూడా జనసేన కార్యకర్తలు అండి. కంపల్సరిగా జనసేన, టీడీపీ, బీజేపీ అంతా కలిపి ఉమ్మడ రాజకీయం మేము నడిపిస్తామండి. కంపల్సరిగా 1,00,000 ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ నెగ్గిస్తామండి పిఠాపురం నియోజకవర్గంతో. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై చంద్రబాబు నాయుడు.
కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కదా, మీరు పిఠాపురం నియోజకవర్గ వాసిగా ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను సార్. ఇది ఎలా అంటే అండి, ఏ నియోజకవర్గానికి దక్కనిది గవర్నమెంట్ మాకు. మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలుగా మేము చాలా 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 ఆనందంగా ఉన్నాం సార్ ఆయన ఇక్కడ నిలబడడం వల్ల.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు అక్కడ పోటీ చేసినా సరే పవన్ కళ్యాణ్ ఏం గెలరు, ఆల్రెడీ 2 చోట్ల ఓడిపోయారు, ఇక్కడ కూడా ఓడిపోతారు, మేము ఓడిస్తామని చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు ఎంతమంది వచ్చినా మిథున్ రెడ్డి కాదు, దాడిశెట్టి రాజయ్య కాదు, కురసాల కన్నబాబే కాదు, ఎంతమంది అయినా పిఠాపురాన్ని వచ్చి ఇక్కడే బస్ చేయమనండి, ఇక్కడే పడుకోమనండి, వీధి వీధిలో పడుకోమనండి. ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా సరే పిఠాపురం ప్రజలు గెలిపించేది ఈసారి పవన్ కళ్యాణ్ గారినే. ఇది పక్కాగా రాసి పెట్టుకోమని చెప్పండి.
అంటే వంగ గీత గారు కూడా చెప్పారు ఈసారి తప్పకుండా గెలిచేది నేనే, పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తుగా ఓడిస్తానని చెప్తున్నారు సార్. దానికి మేము
చిత్తు చిత్తుగా ఓడేది వంగ గీత గారండి. ఇక్కడ గీతలు కూడా చెరిపేస్తారండి.
పిఠాపురం ప్రజలు ఏంటంటే గీతలు చెరిగిపోతాయండి ఇక్కడ. పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ అంటే ఇక్కడ నిలబడేది ఆషామాషి మనిషి కాదండి, ఒక స్టేట్ లీడర్ నిలబడుతున్నాడండి. ఆ విధంగా ప్రజలు కూడా స్టేట్ లీడర్ నిలబడుతున్నాడని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న రాని ఆడవాళ్ళు కూడా బయటకు వస్తున్నారండి. ఇప్పుడు ఏ విధంగానే వాళ్ళు ఇప్పుడు వచ్చి 5 సంవత్సరాలు కనిపించలేదండి ఎవరికి కూడా. ఇప్పుడు ఒక కుప్పానికి ఒక చంద్రబాబు నాయుడు ఎలాగో, ఒక కడపలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలాగో, ఇక్కడ పిఠాపురం కూడా ఒక పవన్ కళ్యాణ్ రాసి పెట్టుకోండి, చరిత్రలో ఉండిపోద్ది ఇక్కడ. ఇంకా తగ్గేదే లేదండి ఎవరు కూడా.
జై జనసేన, జై జనసేన.
ఇది మామూలుగా కాపు నియోజకవర్గం అండి. ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం కూడా ఇక్కడ దింపేశారు. దానికి మీరు ఏమైనా ముద్రగడ పద్మనాభం గారు తప్పకుండా నేను పవన్ కళ్యాణ్ ఓడించి తీరుతానని శపథం చేశారు. దానికి
అవునండి, ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు 2009లోని వంగ గీత గారు నిలబడ్డప్పుడు కూడా ముద్రగడ పద్మనాభం గారు నిలబడ్డారండి. ఇక్కడ గెలిచారండి ఆయన, ఇక్కడ గెలిచారండి ఆయన, గెలవలేదండి.
చిత్తి చిత్తిగా ఓడించి.
ఇక్కడ ఓన్లీ అక్కడ మెగా ఫ్యామిలీ అండి. మెగా ఫ్యామిలీలో చిరంజీవి గారిని బట్టి వంగ గీత అయ్యారు. లేకపోతే వంగ గీత గారు ఆ ఓట్లు పడవండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. ఇక్కడ చిత్తు చిత్తుగా ఓడించేద్దామండి ఎవరు వచ్చినా సరే. బంపర్ మెజార్టీ 1,00,000 మెజార్టీ దాటుద్దండి ఇక్కడ. అందులో తిరగలేదండి ఇంక చెప్పుకోవడానికి. ఎవరైనా వీళ్ళు చెప్పుకుంటారండి ప్రజల్ని ఏంటంటే మభ్య పెట్టడానికి పథకాల గురించి అని దీని గురించి మభ్య పెట్టడానికి తప్ప ఎవరు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఏ ప్రజలు కూడా వాళ్ళ పెట్టే కానుకలకి వాళ్ళ పెట్టే వాటికి ఎవ్వరు కూడా చూడరు సార్, ఆశపడరండి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అంతే అండి.
అంటే మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చైనా సరే ఓట్లు కొనేస్తామని అలా చెప్తున్నట్టు వచ్చింది సార్. దానికి మీరు ఏమంటారు?
వాళ్ళ భ్రమ సార్ అది. 2 లక్షలు ఇచ్చినా సరే ఓటు మాత్రం గాజు గ్లాస్కే అండి, ఇంకా వేరే చూసుకోక్కర్లేదు సార్. ఇందులోనే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఎవరిని అడిగినా సరే వాళ్ళు ఎవరైనా సరే అండి, మీరు ఇందాక చెప్పారు కాపులు అట్లని, కాపులు కాదు సార్ ఎక్కువగానే మొత్తం అంతా ఇక్కడ జనసేన అభిమానులే అండి. మొత్తం జనసేనకి తిరుగులేదు సార్ పిఠాపురం నియోజకవర్గంలోని. మీరే చూస్తారు కదా ఎలక్షన్ అయ్యాకని వాళ్ళు చెప్పిన వాళ్ళని కూడా ఒకసారి మళ్ళీ మీటింగ్లు పెట్టమని చెప్పండి సార్, ప్రెస్ మీట్లో చెప్పమనండి. గీతలు ఎలా చిరిగిపోయినాయి అప్పుడు చూస్తారండి వాళ్ళు. అది
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కదా, ఒక పిఠాపురం నియోజకవర్గ వాసిగా మీరు ఏం ఫీల్ అవుతున్నారు?
ఆయన మా నియోజకవర్గంలో బాగా పోటీ చేయడం పిఠాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టం. అది పవన్ కళ్యాణ్ గారు కనీసం 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. ఇది
అంటే వైసీపీ వాళ్ళు గెలవనీయమని చెప్తున్నారు కదా సార్, దానికి?
వాళ్ళు ఎంత ధనబలం ఉపయోగించినా మన డబ్బు మనకే ఇస్తారు. వాళ్ళు మన డబ్బుతో మన ఓట్లు కొనుక్కొని వాళ్ళు గెలాలని చూస్తున్నారు.
ఓకే
మన డబ్బు తీసుకుని వాళ్ళకి ఓటేసామంటే మనం ఇది చేతకాని వాళ్ళం. అదే వాళ్ళ డబ్బు తీసుకుని పవన్ కళ్యాణ్ ఓటైతే వాళ్ళు చెప్పు తీసుకుంటున్నట్టు అవుతుంది వాళ్ళకి.
ఓకే
ఓకేనా? పవన్ కళ్యాణ్ నాడు మంచి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఆయన గెలిపించుకోకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉంటారు స్టేట్లో. ఇంకా వాళ్ళ ఈయనే గెలకపోతే వాళ్ళ మంచి ప్రజలకు ఏదో మంచి చేద్దామని అనుకున్న వాళ్ళు ఒక్కరు కూడా ముందుకు రారు. రాష్ట్రం అంతా అరాచక శక్తుల చేతుల్లో పోతుంది తప్ప మంచివాడు రాష్ట్రానికి ఏదో చేస్తారనుకున్నవాడు ఎవడు ముందుకు రాడు. ఇప్పుడు రాక రాక పవన్ కళ్యాణ్ వాటిని కూడా నిలబడ్డాడు. పట్టుదలకి ఎన్ని దెబ్బలు తగిలా, ఎన్ని అవమానాలు జరిగినా తన ఆస్తులు అమ్ముకుని సేవ చేస్తున్నాడు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఆయనకి అధికారం ఇచ్చామంటే కేంద్రం మెడలు వంచి పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తాడు ఆయన. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి అత్యధిక మెజారిటీతో. ఇలాంటి వ్యక్తిని మనం తొక్కున్నాం అంటే మన చేతులతో మన ఎత్తి మనం చేసుకున్నట్లు లెక్క. అర్థమైందా?
అంటే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం అంటేనే కాపుల నియోజకవర్గం, కాపులందరూ నా వైపే ఉన్నారని ముద్రగడ పద్మనాభం గారు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయి నా కాపులందరూ నా వెంట ఉన్నారు, నేను చెప్పిన వాళ్ళకే ఓటేస్తారని చెప్తున్నారు. దానికి మీరేమన్నా?
మొదల పద్నాలుగు రావడం తప్పు అండి.
పద్మనాభం అనేవాడు ఏది కాదు.
పద్నాలుగు రావడం తప్పు. పద్నాలుగు రావడం వల్ల ఓట్లు కూడా పోతాయండి.
పద్మనాభం వైఎస్ఆర్సీపీకే మైనస్ అయినా జనసేనకు కాదు. అది ఆల్రెడీ జనాలు ఎప్పుడో ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం జనం అయితే ఎవరు చెప్తారు అలా చూడు. కానీ ఇప్పుడు ఎవడో అనుకో మంచోడో ఎవడో కోవట్టో అందరికీ తెలుసు. ఓకేనా?
Thank you.
అదే పద్మనాభం అన్నది పద్మనాభం వల్ల వైసీపీకి మైనస్ అవుతుంది, ప్లస్ అవ్వదు, వాళ్ళకే మైనస్ అది.
పద్నాలుగు అందులో కన్నా కట్టండి. పద్నాలుగు ఇందులో ఉండడం తప్పే. పద్నాలుగు రావడం వల్ల
పవన్ కళ్యాణ్కి ఒక కులం మతం అనేది ఏమీ లేదండి. ఆయన ఒక మంచి వ్యక్తి. ఒక వ్యక్తిని చూసి ఓటేయాలి తప్ప పవన్ కళ్యాణ్ చూసి ఏదో పార్టీ అనో లేకపోతే ఒకటని కాదు. ఒక సేవాభావం గల వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే మొత్తం ఆయన కానీ పొరపాటున ఆల్రెడీ జరగదు. జరిగితే నియోజకవర్గ ప్రజలే ఓడిపోయినట్లు లెక్క అది. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఒకటే కాదు, ఇంకా చాలామంది రాష్ట్రంలో ఏదో మంచి చేయాలని అనుకుంటారు. కానీ జనాలు ఆ మంచి చేసేవాడికి అవకాశం ఇవ్వరు.
ఫైనల్గానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
1,00,000 మెజారిటీ తక్కువ వస్తే అది గెలిపే కాదు నాకు తెలిసి.
పైన
1,00,000 మెజారిటీ గ్యారంటీకి రావాలి. 2,30,000 ఓట్లలో కనీసం 1.80 పోలైనా కానీ మొత్తం మెజారిటీ ఇంచుమించు అవతల డిపాజిట్ల దగ్గరలో ఉండాలి. అది ఇక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక కాపు ఒక ఇది అదే కాదు ఇక్కడ కావాల్సింది. ఆయన వ్యక్తిత్వాన్ని చూసి ఓటైతే చాలు. ఆయన తనేదో తన స్వార్థం కోసం రావాలే. స్వార్థం కోసం రావాలంటే ఇక్కడికి ఎందుకు రావడం?
ఫస్ట్ ఇప్పుడు కదండి, ముందు తాళం రావాలి అసలు.
ఎప్పుడో రావాలి. ఆయన ఏదో చేద్దామని వచ్చాడు. అలాంటి వాడు మనం ప్రోత్సహించాలి ముందు. ఆయన మనవాడా ఇంకొకడా లేకపోతే ఇంకొకడా కాదు. ఒక ఓటు పార్టీలకి అతీతంగా ఆయన వ్యక్తిగత వ్యక్తిని చూసేయాలి. జనసేన పార్టీని కూడా చూసి కాదు, ఆయన ముందు చూసేయాలి ఓటు ముందు.
అంటే ఆల్రెడీ శేషకుమారి గారు జనసేన పార్టీలో ఉన్నారు, వాళ్ళని కూడా వైసీపీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కదా.
తీసుకెళ్ళిపోనండి. ఇప్పుడు నేను ఉన్నాను, నేను చెప్తే ఒకడు ఎవడో ఒకటే వేస్తాడు. ఆడు అందరినాడు బుద్ధి పుట్టాలి. పవన్ కళ్యాణ్ చూసి శేషకుమార్ చెప్పిందనా, మొదటి పదం చెప్పిందనా, ఒకడు బొక్కలు బొక్కలు నాకు చిరాకు వచ్చేది సరే ఆడ అవ్వలేండి. శేషకుమార్ ఎవరండి అర్థం కాదు నాకు. మేమందరం కలిపితే శేషకుమార్ అయ్యాలా, నువ్వే అవతల అవతల పోవాలంటే పోతుంది. అది పెద్ద విషయం కాదు అది. ఆ ఎలా నిన్న కాక మనం ఎవరు నాయకులు ఉన్నారా? ఈ సోటా మాట నాయకులు ఉన్నారా? ఎవరి దగ్గర రూపాయి వద్దు అటు ఇటు ఇంకా తిరుగుతారు వాళ్ళు. మెయిన్గా ఆలోచించేది వాటరు. వాటర్ ఆలోచించాలి ఖచ్చితంగానే. ఎవడ మంచోడు, అటు మనోడా, మన కులం వాడా, మన మతం వాడా, ఇది కాదు సమస్య ఇక్కడ.
ఆడు ఎలాంటి అంకిత భావం ఉన్న మనిషి, సమాజానికి ఆడి వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా, ఆడేం చేయగలడా లేదా? వేను పవన్ కళ్యాణ్ సెంట్రల్తో టైఅప్ అయి ఉన్నాడు. ఒకవేళ ఏ పొరపాటునా కూటమి గెలవకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలిచి కూటమి గెలవకుండా ఒక వైఎస్ఆర్సీపీ వచ్చినా మన పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన దండగేం లేదు. ఈ స్టేట్ నుంచి ఏం రావక్కర్లేదు, సెంట్రల్ నుంచి వచ్చేస్తుంది. ఏం కావాలి సరే, పని ఉన్నవాడికి, పని లేనివాడికి, చదువుకున్నవాడికి, చదువుకోలేనివాడికి, ఎవడికి తగ్గ పని వాడికి ఇప్పించే బాధ్యత ఒక జన సైనికుడిగా నాది, మేము తీసుకుంటాం. మేము చెప్తున్నానా, అది ఆయన చేత చెప్పి చేయించుకునే దన్ను మాకుంది.
ఓకే
మాకు జన సైనికులకి ఈ మాట అన్నామని కానీ ప్రచారం చేయండి ఎంతవరకు సరే. రేపు పొద్దున్న నేను ఇస్తాను ఎవరికైనా సరే హామీ. డైరెక్ట్ సెంట్రల్ నుంచి వస్తుంది. ఇప్పుడు సెంట్రల్ నిధులు అన్నీ దారులు ఏమైపోతున్నాయి మీకు అందరికీ తెలుసు.
ఓకే.
సెంట్రల్ నుంచి వచ్చే నిధులు కానీ పథకాలు ఏమంటావునే దారిలో కట్ అయిపోతున్నాయి. పంచాయతీకి రూపాయి రావట్లేదు, ఇక్కడ అడుక్కు తింటారు పంచాయతీలోని.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే జనసేన అంటే కుర్రోళ్ళ పార్టీ, ఇది చిన్నపిల్లల పార్టీ, పెద్దోళ్ళు దీన్ని పట్టించుకోరు అని చెప్తున్నారు సార్.
పెద్దలు పట్టించుకోబడి నేను 50 దగ్గరలో ఉన్నాను.
అందుకనే మిమ్మల్ని అడుగుతున్నా సార్.
నేను ఏం మాట్లాడుతున్నాను మీతోనే, నేను ఏ రకంగా మాట్లాడుతున్నా చెప్పండి మీరు.
అదేలా అదేలేండి, మీ కుర్రోళ్ళ కన్నా మీరే ఎక్కువగా మాట్లాడారు.
నేను వ్యక్తిని చూసి పార్టీని చూసి మాట్లాడలేదు నేను.
అటు చూపించాలి.
అర్థమవుతుందా? ఆడ చూస్తున్నాడు, ఆడు చెప్తున్నాడు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓటెక్క
వాటిని కూడా ఉందండి 50 దగ్గర ఉంటారు. కుర్రోళ్ళు ఏం చేస్తారండి, కుర్రోళ్ళు సినిమా ఫీల్డ్లో సినిమా గురించి మాట్లాడతారు. నేను అన్ని పడొచ్చాను, నేను జీవితం అంటే ఏంటో చూసొచ్చాను, నేను ఎంత ఎన్నో కష్టపట్టాలు పడి ఇక్కడ ఎలా నిలబడగలిగాను నేను, నాకు తెలుసు ఇవన్నీ. ఎవడ మంచోడో, ఎవడు చెడ్డోడో, ఎవడు రాజకీయంగా ఆలోచిస్తున్నాడో, ఎవడు ఎవడ స్వార్థం కోసం రాజకీయాల్లోకి వస్తున్నాడో, ఎవడు కొంపను మొత్తం ఆడు కుటుంబం ఆరబోసి రాజకీయాల్లో ఉన్నాడో అన్నీ మేము వడబోతుంటాం. మాకు ఆ పార్టీ ఇష్టమని ఈ పార్టీ ఇష్టం కానీ కావాల్సింది పార్టీలో ఉన్న వ్యక్తులు ఇంపార్టెంట్, మాకు పార్టీలు ఇంపార్టెంట్ కాదు. అర్థమవుతుందండి. ఎవరున్నారు వైఎస్ఆర్సీపీలో అంత అంకితభావంగా వ్యక్తి? అలాగే ఇప్పుడు కూటమిలో ఉంది కాబట్టి ఆ సెంటర్లో ఉంది బీజేపీ గవర్నమెంట్. మోడీ గారు తిరుగులేదు, ఇంకా ఆయన అన్ని మతాలు సమానంగా ఉండాలంటే ఆయన ఉండాలి పైన. మనం ఇక్కడ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పలుకుబడి పనిచేయాలంటే పైన ఆయన ఉండాలి. కాబట్టి ఉదయ శ్రీని గారికి ఎంపీ సీటు ఆయన ఖచ్చితంగా గెలిపించి తీరాలి. అక్కడ జనసేన పార్టీ తరపు నుంచి అక్కడ పార్లమెంట్లో పోరాడతాడు ఆయన. ఏ రకంగా చూసినా జనసేన గెలిస్తేనే కాకినాడ కాన్స్టిట్యుయెన్సీకి, పిఠాపురం నియోజకవర్గం దీనికి ఉపయోగం ఉంటుంది.